మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ పరిధిలోని రావెల్లిలో యాదవ సంఘం ఆధ్వర్యంలో సోమవారం రోజు శ్రీ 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 భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కళ్యాణం కన్నుల పండుగగా కమనీయంగా అంగరంగ వైభవంగా జరిగింది. ఆదివారం రోజు బండ్లు బోనాలు ఊరేగించి నైవేద్యం సమర్పించారు. సోమవారం అగ్నిగుండాలు శ్రీ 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 భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా జరిగింది. మంగళవారం రోజు శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణం, బుధవారం రోజు దుర్గామాత పోచమ్మ తల్లికి బోనాలు ఊరేగించి నైవేద్యం సమర్పిస్తారని రావెల్లి యాదవ సంఘం నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మల్లికార్జున భ్రమరాంబ స్వామి ప్రతి సంవత్సరం మీ గ్రామంలో అందరు చిన్న పెద్దలు అందరు కలిసి యాదవ సంఘంతో సహా అన్ని కులాల వారు, అన్ని మతాల వారు కూడి అందరు కలిపి విజయవంతంగా సక్సెస్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం చూస్తున్నాము. ఈ విధంగా ఎప్పటికీ ముందు ముందు జరగాలని మేము కోరుకుంటున్నాము.
సంక్రాంతి శివరాత్రి కంటే ముందు వారము ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడ పక్క గ్రామంలో దిగ్విజయం చేస్తారు ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా అదే విధంగా చేసి ఈ యొక్క జాతరలో తర్వాత అగ్నిగుండాలు, ఈ బోనాలు, ఇవన్నీ ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మల్లికార్జున స్వామి ఉత్సవాలు యాదవ సంఘం తరపున ప్రతి సంవత్సరం జరుపుకుంటాం కాబట్టి ఈ సనాతన కాలం నుండి వస్తుంది, పెద్దల కాలం నుండి అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మరి ప్రతి ఒక్క యాదవులు ఈ యొక్క పండుగకు భక్తి శ్రద్ధలతోటి గ్రామ గ్రామాల నుండి వచ్చినటువంటి భక్తులు మరి అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి మరి మల్లికార్జున స్వామి ఉత్సవాలకు హాజరు కావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లెక్క ఈ సంవత్సరం కూడా యాదవులు అందరము కలిసికట్టుగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరియు ఈ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కేతమ్మ కళ్యాణోత్సవానికి కళ్యాణము, కేతమ్మ యొక్క కళ్యాణము ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఊరు భక్తులు మరి బంధువులు అందరూ కూడా ఎప్పుడెప్పుడు హాజరవుతూ ఉంటారు. మరి ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో చేస్తారని వారి అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినట్టు భక్తులకు మరి పత్రికా విలేకరులకు అందరికీ ఒగ్గువాళ్లకు ప్రతి వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.